బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈరోజు అయితే మనము ఇంకొక అంశంపై వీడియో అయితే చేయబోతున్నాను. అదేమిటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పొచ్చు. ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హెల్త్ పాలసీ అయితే ప్రకటించింది. దీనికి ఆల్రెడీ వచ్చేసి క్యాబినెట్ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరికీ కూడా చంద్రబాబు సర్కారు ఒక భారీ శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. యూనివర్సల్ హెల్త్ పాలసీకి సంబంధించినటువంటి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెప్పించింది తెలియవచ్చు. దీంట్లో వచ్చి ఏపీలో ఉన్నటువంటి అన్ని ప్రజలందరికీ కూడా ఆరోగ్య బీమా కల్పించింది. అంటే ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే చంద్రన్న బీమాతో ఉన్నటువంటి విధంగానే ఇది కూడా యూనివర్సల్ హెల్త్ పాలసీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఒక్కో కుటుంబానికి ప్రతి సంవత్సరం కూడా మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇది వచ్చేసి ఉచితంగా వైద్య సేవలు వచ్చి అందించే విధంగా ఉంటుంది. ఇంతకు ముందులాగా చూసినట్లయితే మనము ఒక కుటుంబానికి అయితే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకే ఉండేది ఒక కార్డుకి అయితే. ఇప్పుడైతే దాన్ని ఇంక్రీజ్ చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు పెంచడం అయితే జరిగింది. ఈ విధానాన్ని అయితే ఆల్రెడీ త్వరలోనే తీసుకుని రాబోతూ ఉన్నారు. తాజాగా చెప్పినటువంటి మంత్రివర్గ మీటింగ్లో కూడా దీన్ని యూనివర్సల్ హెల్త్ పాలసీని అయితే యాక్సెప్ట్ చేశారు. ఇంకా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత అయితే ఇవాళ సచివాలయంలో సమావేశమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కీలకమైనటువంటి నిర్ణయాలకు వచ్చేసి ఆమోద ముద్ర వేసిందని చెప్పుకోవచ్చు. దీని ప్రకారం వచ్చేసి ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఏపీ క్యాబినెట్ వచ్చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయంతో వచ్చేసి రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి కూడా ఆరోగ్య బీమా అంటే హెల్త్ యూనివర్సల్ బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పుకోవచ్చు దీన్ని. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే త్వరలోనే ప్రకటించబోతున్నారు. ఇక ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా రాష్ట్రంలోని ఒక్కో కుటుంబానికి వచ్చేసి ప్రతి సంవత్సరానికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. దీంట్లో అన్ని రకములైనటువంటి వ్యాధులకు ట్రీట్మెంట్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడాలు ఏమీ లేకుండా అన్ని కుటుంబాలకి కూడా యూనివర్సల్ హెల్త్ పాలసీని వచ్చేసి అమలు చేయాలని చెప్పేసి ఏపీ సర్కార్ అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఏపీలోని వన్ పాయింట్ సిక్స్ త్రీ కోట్ల కుటుంబాలకైతే ఆరోగ్య బీమాని, హెల్త్ ఇన్సూరెన్స్ని కల్పించేలా కూటమి ప్రభుత్వం ఒక ప్లాన్ అయితే ఆల్రెడీ తయారు చేసింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రులు, అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ నెట్వర్క్ కింద ఉండే ఆసుపత్రులు, వీటన్నిటిలో కూడా మనకి ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో హెల్త్ ఇన్సూరెన్స్ ఇవన్నీ పనిచేస్తాయి. ఈ ఆసుపత్రులు వచ్చేసి మనకి ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ అందించేలా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానాన్ని చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయింది. అంటే ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే మనకున్నటువంటి ఆరోగ్యశ్రీ కార్డులో వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు కొన్ని రకాల వ్యాధులకు మాత్రమే ట్రీట్మెంట్ చేసేవారు. ఇప్పుడు అది ఏమీ లేకుండా అన్ని రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు దాన్ని అయితే పెంచడం జరిగింది. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల ట్రీట్మెంట్లకు హైబ్రిడ్ పద్ధతిలో ఉచితంగా ప్రజలకైతే సేవలు అందించాలని డిసైడ్ చేశారు. మరోవైపు ట్రీట్మెంట్ కోసం వచ్చే వారికి వీలైనంత త్వరగా అప్రూవల్ ఇచ్చేందుకు కూడా చర్యలు చేపడతారు. అంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక ఆపరేషన్ కోసం మనం హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆరోగ్యశ్రీ అప్రూవల్ వచ్చి దగ్గర దగ్గరగా ఒక వారము లేదా టూ త్రీ డేస్ కూడా పట్టిపోతుంది. ఇప్పుడు అటువంటి విధానం ఏమీ లేకుండా వాళ్ళకి ఇమీడియట్గా టూ త్రీ అవర్స్లోనే వాళ్ళకి అప్రూవల్ వచ్చి వాళ్ళకి ఆపరేషన్స్ ఇలాంటివి జరిగేదానికైతే చేస్తున్నారు. అప్లై చేసుకున్న ఆరు గంటల్లోనే ట్రీట్మెంట్కు అనుమతులు ఇచ్చేలా ప్రీ ఆథరైజేషన్ మేనేజ్మెంట్ కూడా చర్యలు అయితే చేపడుతూ ఉన్నారంట. దీనిని టూ పాయింట్ ఫైవ్ లక్షల లోపు ఉన్న ట్రీట్మెంట్లకు సంబంధించిన క్లెయిమ్లు ఇన్సూరెన్స్ కంపెనీల పరిధిలోకి వచ్చే సరికొత్త విధానాన్ని తీసుకొచ్చారంట. రెండు లక్ష రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వచ్చే వైద్య ఖర్చులను ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ అయితే చెల్లించనుంది. ఇక ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వన్ పాయింట్ ఫోర్ త్రీ కోట్ల పేద కుటుంబాలకైతే ఇరవై లక్షల మంది మధ్య మధ్యతరగతి వరకు ఉన్నత వర్గాలకు చెందిన కుటుంబాలకు ఈ యూనివర్సల్ హెల్త్ విధానాన్ని అయితే వర్తింపజేసేలా ప్రతి ఒక్కరికి కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. అదేమిటంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీసీసీ భాగస్వామ్యంలో పది కొత్త వైద్య కళాశాలను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసే విధంగా అయితే వాళ్ళు డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఈ పది కాలేజీలను ఒకే దశలో కాకుండా రెండు దశల్లో నిర్మిస్తారు. అది ఎక్కడెక్కడ అంటే మార్కాపురంలో ఒకటి, పులివెందులో ఒకటి, ఆదోని ఒకటి, మదనపల్లె ఒకటి, పెనుగొండ ఒకటి, పాలకొల్లు, బాపట్ల, అమలాపురం, నర్సీపట్నం, పార్వతీపురంలో కొత్త కొత్త మెడికల్ కాలేజీలు అయితే ఏర్పాటు చేయనున్నారండి.